Hello all.
Hello all.
ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ అయితే శివరాత్రి రోజు నేను ఎలా పూజ ఎలా చేశాను, ఏం చేశాను అన్నది పోస్ట్ చేస్తున్నాను. అండ్ శివరాత్రి అనంగానే మీకేమన్నా ఇన్సిడెంట్స్ గానీ, డేస్ గానీ గుర్తుంటే నాకు ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. లాస్ట్ వరకు చూడండి. నేను మీకు 2 ఇంట్రెస్టింగ్ థింగ్స్ చెప్తాను ఈ వీడియోలో. ఒకటి, మీరు ఫస్ట్ నుంచి నన్ను ఫాలో అయ్యుండుంటే మా దేవుడి పటాలు ఒక రెండే ఉంటాయి. ఒకటి లక్ష్మీదేవిది, ఒకటేమో సత్యనారాయణ స్వామి. మిగతా 2 వెంకటేశ్వర స్వామి, ఇంకా ఆంజనేయ స్వామి. మనకి చిన్న క్యాలెండర్స్ వస్తాయి కదా! డేట్ చూసుకోవడానికి, దాని మీద అన్నమాట. సో, శివుడిది కూడా ఉండేది. మేము కాశీ వెళ్ళినప్పుడు 7 ఇయర్స్ బ్యాక్ ఒక పేపర్‌లో నాకు శివుడిది నచ్చితే అది అలానే దేవుడి దగ్గర పెట్టి శివుడి కింద అది ప్రే చేసేదాన్ననమాట. సో, 7 ఇయర్స్ అయింది కదా! పేపర్ కదా! తడి పడి, పడి చినిగిపోయింది. ఈ శివరాత్రి రోజు ఏదన్నా మెసేజ్ ఓరియెంటెడ్‌గా శివుడిది డ్రాయింగ్ గీద్దామని స్టార్ట్ చేద్దామని అనుకున్నా. సర్లే ఇంట్లో శివుడి ఫోటో లేదు, శివరాత్రి ఇంకా ఆయనని స్మరిస్తూ ఉంటే మంచిదే కదా! అని డ్రాయింగ్ గీద్దామని స్టార్ట్ చేశాను. శివ పార్వతులు, వినాయకుడు ముగ్గురు ఉండేలాగా డ్రా చేద్దాం అనుకున్నా. స్టార్ట్ చేశాను. ఒక్కొక్కటిగా, ఒక్కొక్కటిగా స్టెప్ బై స్టెప్ ఫస్ట్ పెన్సిల్‌తో గీసాను. బట్ నాకు అంతగా బ్రైట్‌నెస్ లేదు అనిపించి మళ్ళీ పెన్‌తో అవుట్‌లైనింగ్ గీసాను. దాన్ని కవర్‌తో అలా పెట్టేసి మళ్ళా పేపర్ చినిగిపోకూడదని ఇంకా దేవుడు దాన్ని ఫోటో ఫ్రేమ్‌లాగా చేసి బొట్లు పెట్టి దేవుడి దగ్గర పెట్టి పూజ చేశాననమాట శివరాత్రి రోజు. మార్నింగ్ మామూలుగా పాలు పొంగించుకొని అలా పూజ చేశాను. ఈవినింగ్ ఈ డ్రాయింగ్ మీద బొట్లు అవి పెట్టి పీట మీద పెట్టి పూజ అనేది చేశాను. ఈవెన్ శివలింగం కూడా నుంచి మేము శివలింగం అనేది ఐస్‌తో చేసి ఇంట్లోనే అభిషేకం చేసుకుంటాము పంచామృతంతో.
గత 2 ఇయర్స్
ఫస్ట్ అమ్మ వాళ్ళ ఇంట్లో చేసాము. ఇది సెకండ్ ఇయర్ అనమాట. చాలా ప్రశాంతంగా అనిపిస్తది. అఫ్‌కోర్స్ గుడికి వెళ్ళి పంతులు మన పేరు మీద అర్చన చేసి అలా చేస్తే మంచిదే కానీ, లైన్‌లు చాలా ఉంటాయి. కొన్ని కొన్ని టెంపుల్స్‌లో మెయింటైన్ చేస్తారు. కొన్ని కొన్ని టెంపుల్స్‌లో జస్ట్ మనీ తీసుకొని టికెట్ ఇస్తారు. లోపల అర్చన చేయరు, ఏమీ చేయరు. మనం ఇచ్చిన పాలు అవన్నీ పక్కన పెట్టేసి జస్ట్ నీళ్లు పోయించేసి పంపించేస్తారు. నేను లాస్ట్ టైమ్ ఇదే ఫేస్ చేశాను. ఏమీ లేదు. జస్ట్ లోపలికి తీసుకెళ్ళి ఒక చెంబుడు నీళ్ళిచ్చారు. నీళ్ళు పోయమన్నారు. అయిపోయింది అభిషేకం. ఒక మంత్రం లేదు, పూజ లేదు, ఏమీ లేదు. అప్పటినుంచి అదే అనుకున్నాము. ఎక్కడ ఎక్కడ ఎలా చేసినా పూజ పూజే గదా! సో, ఇంట్లో ఇలా చేసుకుంటే మనశ్శాంతి ఇంకా దేవుడు గూడా తెలుస్తాయి దేవుడికి కూడా అన్నీ అని ఇలా చేసుకుంటాము. అండ్ టెంపుల్‌కి వెళ్దామంటే మా హస్బెండ్‌కి బీ షిఫ్ట్ ఆ రోజున. అండ్ మా ఇంటి దగ్గరలో ఏ టెంపుల్స్ శివాలయాలు లేవు. సో, ఇలా ఇంట్లోనే చేసేసుకున్నామనమాట పూజ. డ్రాయింగ్ ఎలా ఉంది నాకు కమెంట్ చేయండి. శివలింగం అయితే అలా చేసి పెట్టాను. ఇక్కడ నాకొచ్చిన <laughs> కోపం ఏంటంటే, మా పిల్లలు చాలా విసిగిచ్చారు. మా దక్షు అయితే దీపం పెడుతుంటే దీపం పట్టుకుంటా అంటాడు. అక్కడ పంచామృతము స్వామివారికి అన్నీ పెడితే అవి తాగుతా అంటాడు. వాళ్ళని అది చేసి, ఇది చేసి అరిచి బీపీలు తెచ్చుకొని కొంచెం విసిగిచ్చారనమాట. కొంచెం మనశ్శాంతిగా చేసుకుందామంటే చేసుకొనివ్వలేదు. పడుకుంటాడా అంటే అది పడుకునే టైం గూడా కాదు. సో, ముందుగా విఘ్నేశ్వరుడిని పూజించి తర్వాత శివుడిని పూజిద్దామని ఫస్ట్ వినాయకుడిని పూజ చేసుకున్నాను. అండ్ ఇక్కడ ముందు రోజే నేను బిల్వ పత్రాలనేవి ఇక్కడెక్కడా కనిపించలేదు. అందరిని అడిగాను. ఇంకా మలయాళంలో ఏమంటారో టైప్ చేసి గూగుల్‌లో ఈ చెట్టు ఎక్కడుంది అని అడిగితే మా ఇంటి పక్కనే లోపలికెళ్తే దొరికినాయనమాట. అవి గూడా తెచ్చుకొని చక్కగా పూజ చేసుకున్నాను. ఇది ఫస్ట్ థింగ్ డ్రాయింగ్‌ది అది అయిపోయింది కదా! డ్రాయింగ్ ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి అబ్బా ప్లీజ్. సెకండ్ థింగ్ ఏంటంటే, ఈ లింగం దగ్గర చిన్న లింగంలా ఒక రాయిలా కనిపిస్తుంది కదా! గ్రీన్ కలర్‌ది. దాని వెనుక ఒక స్టోరీ ఉంది. నేను 7 ఇయర్స్ బ్యాక్ IT work చేశానని చెప్పా కదా! మా జూనియర్ నేను ఒక టెన్షన్‌లో ఉన్నా అనమాట. ఒక వర్క్ ఎప్పటికీ అవ్వట్లేదు అసలు ఏంటి అనే ఒక పెద్ద ఇదిలో ఉన్నాను. అప్పుడొచ్చి ఏమైంది అంటే, కొంచెం టెన్షన్‌లో ఉంది. ఎప్పటినుంచో అనుకుంటున్నాను అసలు అవ్వట్లేదు అంటే, సరే ఇది ఆ లింగం ఇప్పుడు చెప్తున్నా గదా! అది పట్టుకొని నువ్వేం కావాలనుకుంటే అది కోరుకో అయిపోతుంది అన్నాడు. నేను ఏంటి పిచ్చా నీకు అన్నట్టు మాట్లాడాను. లేదు లేదు ఒకసారి ట్రై చేయి అంటే జస్ట్ అట్లా టచ్ చేసుకొని నేను పడ్డ టెన్షన్ ఆ వర్క్‌కి అవ్వాలి అని కోరుకున్నాను. సెకండ్ డేనే అది అయిపోయింది. నేను చాలా షాక్ అయ్యి ఇది ఏంటిది అంటే, "ఏం లేదు జస్ట్ రాయి అంతే" అన్నాడు. మరి ఎలా అయిందంటే, "ఏం లేదు నువ్వు అనుకున్నావు మనస్ఫూర్తిగా అవ్వాలని అది అయిపోయింది అంతే" అన్నాడు. సరే. సెకండ్ ఇంకొక సిట్యుయేషన్ గూడా వచ్చింది. ఈసారి ఇది గూడా ట్రై చేద్దాము అనంటే, ఆ రాయి చూపించు మా కోరుకుంటాను అంటే, సెకండ్ టైమ్ గూడా అలా మనస్ఫూర్తిగా ఒకటి కోరుకున్నాను. అది కూడా జరిగింది. ఈ భలే అవుతున్నాయి దీన్ని పట్టుకుంటే అంటే, సరే ఇప్పటి నుంచి నీ దగ్గరే పెట్టుకో అని అన్నాడు. అది నేను ఇంకా అప్పటినుంచి నా మ్యారేజ్ అయినాక ఇంకా నాతోనే తెచ్చుకుని దేవుడు మందిరం దగ్గర పెట్టి శివుడిలాగా పూజించుకునేదాన్ని. ఇదనమాట ఆ రాయి వెనకున్న స్టోరీ. నేనైతే కేరళలో ఇలా చేసుకున్నాను పూజ. శివరాత్రి రోజున శివుడిని స్మరిస్తూ ఆయన రూపాన్ని గీసి అంత నీట్‌గా అంత బాగా వస్తదని అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఎందుకంటే నేను డ్రాయింగ్స్‌లో నాకు అసలు ABCD ఏమీ రాదు. జస్ట్ ఊరికే అలా ట్రై చేస్తే పర్ఫెక్ట్‌గా వస్తున్నాయి కొన్ని కొన్ని. కొన్ని కొన్ని అసలు రావట్లేదు. సో, ఆయనదంతా బాగా వస్తదని అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నాకు డ్రాయింగ్ మొత్తంలో ప్రసాదం పార్ట్ ఇంకా విఘ్నేశ్వరుడు, అమ్మవారు పార్వతీదేవి చాలా బాగా నచ్చారు. అఫ్‌కోర్స్ శివుడు బాగున్నాడు. ఎందుకో మా పేరెంట్స్, మా హస్బెండ్ కొంచెం లేడీలాగా అనిపిస్తుంది అనంటే నేను అర్ధనారీశ్వరుడు అని అన్నాను. So, not a problem. First time కదా! సో, ఇదండి వ్లాగ్. ఇంకా మీరెలా చేసుకున్నారు ఏంటి కూడా నాకు కమెంట్ చేయండి. మీ మెమరీస్ ఇలా ఏమన్నా ఉంటే నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. శివుడు ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching. ఇంకా పంచామృతంతో అభిషేకం అది చేశాను. ఆ వీడియో కూడా అటాచ్ చేస్తాను. చూడండి. కాకపోతే వాయిస్ ఓవర్ ఇవ్వను. మ్యూజిక్ పెట్టేస్తాను. Once again thank you so much for watching. Like చేయండి. అదిగోండి లింగం కనిపించిందా? నేను ఇప్పటి వరకు చెప్పా కదా స్టోరీ. అదే అనమాట లింగం. ఇది పంచామృతంతో అభిషేకం చేస్తున్నాను. శివాష్టకం చదువుతూ అభిషేకం చేశాననమాట. So, once again thank you so much for watching. Like చేయండి ప్లీజ్.